వరలక్ష్మి అయితే కిచెన్లో టిఫిన్ చేస్తూ అట్లు పోస్తూ ఉంటుంది. ఇక వరలక్ష్మి త్వర త్వరగా పిల్లలకు టైం అయిపోతుంది అని చెప్పి బ్రేక్ఫాస్ట్ని సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇక అక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న విష్ణు అయితే బ్రేక్ఫాస్ట్ తింటూ ఉంటాడు. ఇక అతను తీసుకువచ్చిన దోశలన్నీ తినేసి, అబ్బా వరలక్ష్మి ఇంకా ఎంతసేపు వెయిట్ చేస్తున్నాను, రా వరలక్ష్మి తీసుకుని రా అని చెప్పి విష్ణు అయితే అరుస్తూ ఉంటాడు. దాంతో వరలక్ష్మి అయితే వచ్చేస్తున్నానండి, ఇదిగోండి అయిపోయింది అని చెప్పి వరలక్ష్మి అయితే ఫాస్ట్గా దోశలు వేస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న దోశలన్నింటినీ కూడా తీసుకొని విష్ణు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తాడు. తినేసి ఇంకా వరలక్ష్మి ఇంకా ఒక్కటే వేసావా ఇంతసేపటి నుంచి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వరలక్ష్మి అయితే లేదండి అక్కడ ఉండాలి అయిపోయాయా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమో నాకేం తెలుసు అని చెప్పి విష్ణు అంటూ ఉంటాడు. దాంతో వరలక్ష్మి అయితే అదేంటి నేను ఎక్కువే వేశాను, ఇప్పుడు దోశలు లేవేంటి అని చెప్పి వరలక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అవి విష్ణుయే తినేశాడని వరలక్ష్మికి తెలియక సతమతమవుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఇంకా పిల్లలకు టైం అయిపోతుంది అని చెప్పి వరలక్ష్మి అయితే కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.